పొలానికి వాటర్ ఈ కెనాల్ ద్వారా తీసుకెళ్తాం. మా పొలం ఆ చెట్టు దగ్గర, గుండు దగ్గర ఉంది. వాటర్ తీసుకునేది ఈత చెట్టు కాడ నుంచి, అక్కడ నుంచి వాటర్ తీసుకొని వస్తున్నాం. ఇలా ఉంటుంది నడిచే రూటు. చెత్త చెత్త చెత్తలు అట్లనే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమున్నా తెలియదు, తప్పదు, నడవాలి, చేసుకోవాలి. ఇట్లా ఎండిపోతుంది మీ చేను వాటర్ లేకపోతే. నాటు నాటిన తర్వాత చేనుకి మినిమం వాటర్ లెవెల్ మెయింటైన్ చేయాలి, లేదంటే చేనులో కలుపు బాగా మొలుస్తుంది. ఇప్పుడు మన చేనుకి వెళ్ళాల్సిన నీళ్ళు నేను అప్పటి నుంచి పైన కష్టపడుతుంటే ఇప్పుడు వేరే చేను వాడిపోతుంది. ఇలాంటి గండి మూసుకోవాలి. ఫస్ట్ వెళ్ళేటప్పుడు క్లోజ్ చేసి పెయింట్ అయిపోతుంది కదా. చాలా ఇప్పుడు మన చేనుకి వెళ్తుంది వాటర్.